ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై మూడో బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి కొన్ని ప్రతికూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా అవమానాలు, నమ్మక ద్రోహులు పెరగడం, నరఘోషం వంటివి ఎదురవుతాయి. కుటుంబంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. రుణాలు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. స్త్రీ వ్యామోహాలకి, వ్యసనాలకి దూరంగా ఉండాలి. వాహనాలు నెమ్మదిగా నడపాలి. దురాశతో పెట్టుబడులు పెట్టకూడదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. విద్యార్థులు పెద్దల మాట వినాలి. వ్యాపారస్తులు ఆచితూచి వ్యవహరించాలి. Kumbha rasi వారికి ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ భ్రమరాంబిక అష్టకం స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.